Britain రాజరిక వ్యవస్థ నానాటికి బలహీనంగా మారుతుంది. విక్టోరియా రాణి కాలంలో ఓ వెలుగు వెలిగిన కుటుంబం ఇప్పుడు విచ్ఛిన్నం దిశగా ప్రయాణిస్తుంది. పైగా దేశంలోనూ రాచరిక వ్యవస్థ పట్ల జనం అంతగా ఇష్టపడటం లేదు. కాలం మారుతుంది, కాలంతో పాటు జనం కూడా మారుతున్నారు. ఈ తరం ఆ మార్పులను కోరుకుంటున్నారు. బ్రిటన్ రాజకుటుంబంలో ఇప్పుడు మరో వివాదం కొన్ని రోజులుగా చర్చనీయాంశంగా మారింది. బ్రిటన్ యువరాజు సతీమణి కేట్ మిడిల్టన్ గత కొంతకాలంగా కనిపించడం లేదు. ఆమె ఆరోగ్యం గురించిన పలు ఊహాగానాలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ మధ్యే పొత్తి కడుపు శస్త్రచికిత్స చేయించుకున్న కేట్ అప్పటి నుంచి బయట కనిపించకపోవడం, బాహ్య ప్రపంచానికి కనిపించకపోవడం అనేక వదంతులకు దారితీసింది. యువరాణి ప్రస్తుతం కోమాలో ఉన్నట్లు వార్తలు పుట్టుకొచ్చాయి. ఆమె కోలుకోవడానికి 9 నెలల సమయం పట్టవచ్చని బ్రిటన్ మీడియా కోడై కూస్తుంది. ఇదిలా ఉంటే తాను అధికారంలోకి వస్తే బ్రిటన్ రాజకుటుంబానికి చెందిన ప్రిన్స్ హ్యారీపై అవసరమైతే తగిన చర్యలు తీసుకుంటానని రిపబ్లికన్ అభ్యర్థిత్వ రేసులో ఉన్న మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. అమెరికాలో వీసా పొందే సమయంలో సదరు దరఖాస్తుదారుడికి గతంలో మాదక ద్రవ్యాలు వినియోగించిన చరిత్ర ఉంటే వెల్లడించాలి. ఆ సమాచారం ఆధారంగానే వీసా ఇచ్చేది లేనిది నిర్ణయించే అవకాశం ఉంటుంది. ఎవరైనా ఈ విషయంలో తప్పుడు సమాచారం ఇస్తే వారికి భారీగా జరిమానా విధించడం లేదా తిరిగి వెనక్కి పంపే అధికారం అమెరికాకి ఉంటుంది. prince harry 2020 నుంచి అమెరికాలోని కాలిఫోర్నియాలో నివాసం ఉంటున్నాడు. అతడు స్పేర్ అనే పుస్తకం రాశాడు. గతంలో మాదక ద్రవ్యాలు వాడినట్లు దానిలో స్వయంగా రాసుకున్నాడు. ఈ అంశంపై హెరిటేజ్ ఫౌండేషన్ అనే సంస్థ అతడి ఇమిగ్రేషన్ రికార్డులు చూపించాలని న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. దీనిపై న్యాయమూర్తి స్పందిస్తూ prince harry వీసా దరఖాస్తును కోర్టులో ఇవ్వాలని ఆదేశించారు. ఇవి తాజాగా బ్రిటన్ రాజకుటుంబంలో రగులుకుంటున్న కుంపట్లుగా అక్కడ మీడియా చెబుతుంది. meghan markle 2018లో prince harry పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత రాచరిక హోదాను వదులుకుని ఈ జంట అమెరికాకు వెళ్లిపోయిన తర్వాత చాలా అరుదుగా మాత్రమే బ్రిటన్కు వెళ్లేవారు. వీరి పిల్లలను మాత్రం రాజకుటుంబం వారసులుగా బకింగ్హామ్ ప్యాలెస్ గుర్తించింది. అయితే వారికి డబ్బులు ఎలా వస్తాయన్నది అందరికీ అర్థం కాని ప్రశ్నగానే ఉండిపోయింది. ఏనాడైతే వారు రాజప్రసాదం వీడిపోయారో అప్పటి నుంచి ఈ జంటకు రాజకుటుంబం పైసా అందడం లేదు. వాణిజ్య కార్యక్రమాలు, పుస్తకార్చనలు ఆధారంగానే వారు డబ్బు సంపాదించుకుంటున్నారు. నిజానికి హ్యారీ మేఘన్లు ఎందుకు రాజకుటుంబం నుంచి ఎందుకు బయటకు వచ్చారన్నది ఆసక్తికరంగా ఉంటుంది. prince harry మేఘన్లకు కామన్ ఫ్రెండ్ ద్వారా 2016లో పరిచయమైంది. ఆ తర్వాత 2018లో వారు పెళ్లి చేసుకున్నారు. 2020 జనవరిలో వారు రాజకుటుంబ హోదాలను వీడి ఆ కుటుంబం నుంచి బయటకు వచ్చారు. రాచహోదాలను వీడినప్పుడు వారు అందుకు కారణాలు చెబుతూ మీడియా చొరబాటు తమకు ఆగ్రహం తెప్పిస్తుందని, అలాగే తమ ససెక్స్ రాయల్ బ్రాండ్ అభివృద్ధిని బకింగ్హామ్ ప్యాలెస్ అడ్డుకుంటడంతో విసుగు చెందినట్లు చెప్పారు. దీని తర్వాత హ్యారీ యువరాజుగా మిగిలిపోయారు. ఈ జంట తమ Duke and Duchess of Sussex బిరుదులను కొనసాగించారు. అయితే అప్పటి నుంచి వారిద్దరిని సంబోధించేటప్పుడు హిజ్ లేదా హర్ రాయల్ హైనస్ వాడటం మానివేశారు.
అంతేకాదు, రాజహోదాలు వదులుకున్న తర్వాత హ్యారీ తన సైనిక బిరుదులను కూడా వదులుకున్నారు. అందుకే క్వీన్ ఎలిజబెత్ అంత్యక్రియల్లో ఆయన యూనిఫామ్ ధరించలేదు. కాకపోతే హ్యారీ డ్యూక్ ఆఫ్ యార్క్లకు రాణి శవపేటిక దగ్గర సైనిక దుస్తులు ధరించి నిల్చునే అనుమతి దక్కింది. వ్యాపారవేత్త జెఫ్రీ ఎప్స్టీన్తో స్నేహం కారణంగా ఏర్పడిన వివాదంతో ప్రిన్స్ ఆండ్రూ 2019లో రాయల్స్ నుంచి వైదొలిగారు. ప్రస్తుతం Meghan హ్యారీలు జూన్ 2020లో కాలిఫోర్నియాకు వెళ్లారు. తమ కుమారుడు ఆర్చీ పెంపకానికి, తమ కొత్త ఆర్కివల్ ఫౌండేషన్ పై దృష్టి పెట్టడానికి తమకంటూ సమయం కావాలని వారు చెప్పారు. ఈ జంట 2022 జూన్లో క్వీన్ ప్లాటినం జూబ్లీ వేడుకను, సెప్టెంబర్లో జరిగిన ఆమె అంత్యక్రియల కోసం బ్రిటన్ తిరిగి వచ్చారు. అయితే హ్యారీ మేఘన్లు కింగ్ చార్లెస్ పట్టాభిషేకానికి హాజరవుతారా లేదా అనేది ఇంకా స్పష్టం కాలేదు. అయితే వారికి ప్రస్తుతం ఏ ఆస్తులు లేని వారుగానే అమెరికా వెళ్లారు. మరి ఎవరి నుంచి సాయం అందకుండా జీవించడం ఎలా? ఈ ప్రశ్నకు సమాధానం టెలివిజన్ పాడ్కాస్ట్ల నుంచి వస్తుంది. అవును, ససెక్స్ మీడియా సంస్థ ఆర్కివెల్ ప్రొడక్షన్లు నెట్ఫ్లిక్స్ కోసం అనేక రకాల ప్రోగ్రాంలు చేస్తున్నాయి. ఇది సుమారు $1 కోటి విలువైన డీల్గా సమాచారం. ఆర్కివెల్ స్పాటిఫై కోసం పాడ్కాస్ట్లే కాకుండా మహిళల గురించి ఆర్కిటైప్స్ సిరీస్ కూడా చేస్తుంది. పాడ్కాస్ట్లు అంటే ఆడియో నవళ్ళుగా అర్థం చేసుకోవచ్చు. పుస్తకాలు చదివే ఓపిక లేని వారి కోసం చదివి పెట్టిన రికార్డింగ్లు ఇప్పుడు పాపులర్గా మారాయి. 2021 మార్చిలో యుఎస్ ప్రెజెంటర్గా ఓప్రా విన్ఫ్రేతో హ్యారీ మేఘన్లు ఒక ఇంటర్వ్యూ చేశారు. అయితే దానికోసం తమకు డబ్బులు చెల్లించలేదని వారు చెప్పారు. హ్యారీ మేఘన్లు మానవ హక్కుల అవార్డును సైతం గెలుచుకున్నారు. Meghan 2021లో the bench అనే పిల్లల పుస్తకాన్ని ప్రచురించారు. హ్యారీ ఆత్మకథ అయిన స్పేర్ 2023 జనవరి 10న ప్రచురించనున్నారు. పెంగ్విన్ ర్యాండమ్ హౌస్ అనే ప్రచురణ సంస్థ ఒప్పందం ప్రకారం సెంటబెల్కు 13 కోట్ల రూపాయలు, వెల్చైల్డ్ అనే స్వచ్ఛంద సంస్థకు 3 కోట్ల రూపాయలు అందజేసింది. అదే కాకుండా 2021 మార్చిలో California life coaching company better ఆప్కు Harry chief impact ఆఫీసర్గా నియమితులయ్యారు. prince harry మేఘన్లు రాజకుటుంబం నుంచి వైదొలిగినప్పుడు వారికి వచ్చే వార్షిక ఆదాయం కోల్పోయారు. రాజకుటుంబం హోదాల్లో ఉన్నప్పుడు హ్యారీ మేఘన్లు తమ వార్షిక ఆదాయంలో 95% హ్యారీ తండ్రి చార్లెస్, అప్పటి ప్రిన్స్ ఆఫ్ వేల్స్ నుంచి పొందేవారు. 2018-19 ఆర్థిక సంవత్సరంలో, అంటే వారి వివాహం జరిగిన మొదటి సంవత్సరం, చార్లెస్కు చెందిన Duchy of Cornwall estate, Sussex Duke and Duchess of క్యాంబ్రిడ్జ్లు private ఖర్చులు, పబ్లిక్ డ్యూటీస్ కోసం సుమారు 50 కోట్ల కంటే ఎక్కువ చెల్లించింది. అంతేకాకుండా పన్ను చెల్లింపుదారుల నుంచి వచ్చే సావరిన్ గ్రాంట్ నుంచి అదనంగా 5% లభించింది. చార్లెస్ కార్యాలయం ప్రకటన ప్రకారం ఆర్థిక స్వాతంత్ర్యం వారి పరివర్తనకు మద్దతుగా గణనీయమైన మొత్తాన్ని వారికి ఇచ్చారు. prince william, కేట్లతో పాటు Meghan హ్యారీ దంపతులు 2020 ఏప్రిల్ జూన్ల మధ్య సుమారు 45 కోట్లు అందుకున్నారని డచీ ఆఫ్ కార్నివాల్ ఖాతాలు ధృవీకరిస్తున్నాయి. అయితే ఆ నిధులు 2020 వేసవిలో నిలిచిపోయాయి అని ఒక ప్రతినిధి చెప్పారు. అధికారిక విధుల నుంచి వైదొలిగితే డ్యూక్ అండ్ డచెస్ సీనియర్ రాజకుటుంబీకుల కోసం ఎటువంటి భద్రత ఏర్పాట్లు ఉండవు. మొదటిసారి తను యూకేను వదిలి వెళ్ళినప్పుడు పోలీస్ రక్షణ లేకుండా తన కుటుంబాన్ని తీసుకురావడం చాలా ప్రమాదకరమని హ్యారీ వ్యాఖ్యానించారు.
2022 జూలైలో ఆ నిర్ణయాన్ని హైకోర్టులో సవాల్ చేయడానికి హ్యారీకి అనుమతి లభించింది. 2018లో వివాహం చేసుకున్నప్పుడు హ్యారీ మేఘన్లకు క్వీన్ విన్స్టర్లోని ఫ్రాగ్మోర్ కాటేజీని ఇచ్చారు. పునర్నిర్మాణాలకి 24 కోట్ల రూపాయలను క్రౌన్ ఎస్టేట్ చెల్లించింది. అయితే ఆ జంట రాయల్స్ నుంచి వైదొలిగాక ఈ మొత్తాన్ని తిరిగి చెల్లించారు. 1997లో తల్లి ప్రిన్సెస్ డయానా మరణించినప్పుడు మిగిలి ఉన్న దాదాపు 130 కోట్ల రూపాయల సంపదలో ఎక్కువ భాగాన్ని విలియం, హ్యారీలే పొందారు. ఈ విషయంపై హ్యారీ మాట్లాడుతూ ఆ డబ్బు తన అమెరికా వెళ్లడానికి సహాయపడిందని తెలిపారు.